సుధీర్ అక్కతో ఫోన్ మాట్లాడిన రష్మి వింటే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి సుధీర్ అక్కతో ఫోన్ కాల్ మాట్లాడడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. సుధీర్ వాళ్ళ అక్క అదేవిధంగా రష్మి ఇద్దరు కూడా మంచి సాన్నిహిత సంబంధమైన వ్యక్తులు అని చెప్పాలి. అయితే ఎందుకు ఎలా అని అంటే సుధీర్ ఖచ్చితంగా ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా రష్మిని తీసుకొని వెళ్తారు. ఇద్దరు కలిసి ఒకే ప్రోగ్రాంలో చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇద్దరు కలిసి వెళ్తారు. అప్పటి నుంచి మరి రష్మిని సుధీర్ వాళ్ళ తల్లిదండ్రుల కంటే ముందుగా రష్మి వాళ్ళ అక్కకే పరిచయం సుధీర్ వాళ్ళ అక్కకే పరిచయం చేసినట్లుగా తెలుస్తోంది. అప్పటి నుంచి మరి సుధీర్ రష్మి అదేవిధంగా సుధీర్ వాళ్ళ అక్క వీరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఏర్పడింది. ఇప్పుడు సుధీర్ లేకపోయినా సరే ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడగలిగేంత ధైర్యం ఉంది రష్మికి. అంతలా దగ్గరైపోయారన్నమాట. అయితే దీంతో ఎప్పుడైతే సుధీర్ మరి సినిమాల వైపు మొగ్గు చూపాడో అప్పటి నుంచి రష్మి వైపు చూడడం మానేశాడు. తన కెరియరు, తన సినిమాలు, తన షూటింగ్లోనే బిజీగా ఉన్నప్పటికీ కూడా ఏ రోజు కూడా రష్మితో మాట్లాడకపోవడంతో వెంటనే రష్మి సుధీర్ అక్కకు ఫోన్ కాల్ చేసి ఎందుకు ఇలా చేస్తున్నాడు మీ తమ్ముడు సుధీర్, ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా, ఎంత బిజీగా ఉన్నా కనీసం ఒక్క ఫోన్ కాల్ అయినా చేయాలి కదా అని చెప్పి సుధీర్ వాళ్ళ అక్కకు ఫోన్ కాల్ చేసి మాట్లాడినట్లుగా తెలుస్తుంది రష్మి.